హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను Bvk Bikes నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మీకోసం yamaha fascino vehicle అయితే సేల్ తీసుకుని వచ్చాను. దీని యొక్క డీటెయిల్స్ మొత్తం, ప్రైస్ ఎలా ఉంది, వెహికల్ అంతా దీని యొక్క డీటెయిల్స్ చూద్దాం రండి. టూ థౌజండ్ ట్వంటీ త్రీ నవంబర్లో అయితే తీసుకున్నారు. కేవలం తిరిగింది సెవెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ మాత్రమే. మీరు డిస్క్రిప్షన్లో చూసుకోవచ్చు. స్క్రాచెస్ are damages అయితే లేవు, ఎందుకంటే నేను వెహికల్ చూస్తూ మాట్లాడుతున్నాను కాబట్టి ఇంత కరెక్ట్గా చెప్పగలను. షోరూంలో షోరూంలో ఎలాగైతే ఉంటుందో వెహికల్ అలాగే ఉంది. నేను చూస్తున్నాను కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దీని యొక్క రోడ్ ట్రిప్ అయితే మాత్రం ఫ్యాసినో వెహికల్ రోడ్ ట్రిప్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సరే, ఇంకొక నెక్స్ట్ లెవెల్ వెహికల్ ఇది మన ఫ్యాసినో యమహా మోడల్లో చాలా అయితే చాలా బాగుంది. షోరూమ్ ప్రైస్ మోడల్. టైర్స్ విషయానికి వస్తే నైంటీ పర్సెంట్ ఎక్సలెంట్గా ఉంది. నేను చూస్తున్నాను కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను క్లియర్గా. నైంటీ పర్సెంట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. రోడ్ గ్రిప్ అయితే చాలా బాగుంటుంది. మైలేజ్ విషయానికి వస్తే మీరు ఎవరినైనా అడగండి, మీ ఫ్రెండ్స్ కానీ ఆల్రెడీ కూడా అడగండి, మినిమం ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఎటువంటి డ్యామేజెస్ అయితే కానీ ఎటువంటి స్క్రాచెస్ అయితే మాత్రం లేదు. షోరూమ్ వెహికల్ ఉన్నట్టుంది ఫ్రెండ్స్. వెహికల్ గురించి ఇంకా ఎటువంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు డైరెక్ట్గా మాట్లాడవచ్చు. ఇన్ కేస్ తిరుపతి లోకల్లో ఉంటే మా యొక్క షోరూమ్కి వచ్చి ఈ యొక్క వెహికల్ని టెస్ట్ డ్రైవ్ చేసి మీకు నచ్చితేనే తీసుకోవచ్చు. మేము సప్లై చేసేటువంటి వెహికల్స్ అతి తక్కువ ప్రైస్లో మంచి బడ్జెట్ విషయానికి వస్తే సెవెంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తున్నాం ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్స్ మాత్రం కొద్దిగా డిస్కౌంట్ అయితే ఉంటుంది. మీరు ఆ కాంటాక్ట్ డీటెయిల్స్కి ఫోన్ చేసి మీరు ఎంక్వైరీ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా సరే two wheeler second hand bike కొనాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి.